తమ్ముడు, మహారాష్ట్ర
లింగం యాదవ్ గారు ఒక
వాళ్ళని ఇప్పుడు
కాదు తమిళనాడు.
నిమిషం ఒక నిమిషం నందారెడ్డి గారు నందారెడ్డి గారు
ఇవ్వడం జరిగింది.
యా యా యా
టెక్నికల్గా ఓబీసీ మీ ప్రధాని అని చెప్పి లింగం యాదవ్ గారు అంటున్నారు. మీకు బీసీల మీద ప్రేమ లేదు. ఐదు నెలలకు కూడా మీరు ఏదైతే ఆ బీసీ రిజర్వేషన్ అంశంలో ఫార్టీ టూ పర్సెంట్ ఆ అంశాన్ని కూడా మీరు పెండింగ్లో పెట్టారు. ఏం మాట్లాడతారు? మీరు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు.
యా ముందుగా శ్రీనివాస్ గారు, మీకు అట్లనే తోటి మిత్రులకు అదేవిధంగా ప్రేక్షకులకు నమస్కారం. నేను ఏమంటున్నా, మౌనంగా ఉండట్లేదు, నేను నాకు అవకాశం ఇచ్చినప్పుడే మాట్లాడదామని చెప్పి వెయిటింగ్.
టెక్నికల్గా ఓబీసీనా మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ? లింగం యాదవ్ గారు ఆరోపిస్తున్నారు, చెప్పండి.
యా నేను నేను నేనేమంటున్నా, భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కానీ వారి కమిటీ కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఒక కులాలు ఐదు వేల పైచిలకు కులాలు ఉంటే రెండు వేల ఆరు వందల పైచిలకు బీసీ కులాలు ఉన్నాయి. ఈ దేశంలో మూడు వేల పైచిలకు భాషలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఒక అప్పుడు ఉన్నటువంటి ఒక ఐదు వందల డెబ్బై మూడు రాజ్యాలు ఉన్నాయి. ఈ రాజ్యాలను విలీనం చేస్తూ ఈ దేశంలో కలుపుతున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఒక హక్కులేంటి, విధులేంటి, హరిజన గిరిజన చట్టాలేంటి, గిరిజనులు ఏ ప్రాంతంలో బతుకుతున్నారు, వాళ్ళకు భూమి ఉన్నదా, ఇల్లు ఉన్నదా, కూడున్నదా, గూడున్నదా, గుడ్డ ఉన్నదా, ఇలాంటి అన్ని పరిశీలన చేసినటువంటి ఒక రాజ్యాంగ కమిటీలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మేరకే ఈ రోజు నైన్త్ షెడ్యూల్ కోసం ఒక తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర తెలంగాణమే తెలంగాణ ఒకటే ఎదురు చూడట్లేదు, తొమ్మిది రాష్ట్రాలు ఈ దేశంలో ఎదురు చూస్తున్నాయి. ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, బీసీల యాభై శాతం కోటాను పెంచాలి, బద్దలు కొట్టాలి, బీసీలకు కలిపేయాలని. కానీ మేము ఏమంటున్నామంటే ఇప్పుడు వీళ్ళు నైన్త్ షెడ్యూల్లో చేరుస్తున్నామని చెప్పి వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ అయితే ఇచ్చిరో దాన్ని కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఒక హామీలు ఏవి నెరవేర్చలేకపోయినాము, నైన్త్ షెడ్యూల్లో చేరుస్తున్నాము అని చెప్తున్నారు. కానీ ఇంకా ఇక్కడ చాలా కొన్ని కొన్ని
వాళ్ళు ఎట్లా చేరుస్తారండి? అధికారంలో మీరున్నారు కదా, నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన బాధ్యత మీది కదా.
యా యా నేను ఏమంటుండా నేను ఏమంటుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన ఒక బాధ్యత మాకున్నప్పటికీ మాకున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఒక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఒక విధి విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి ఒక నివేదికలు, వినండి వినండి ఇక్కడ ఉన్నటువంటి ఒక నివేదికలు జన ప్రాతిపదికన, కుల ప్రాతిపదికన, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల ఆధారంగా, ఇక్కడ జరిగినటువంటి ఒక సర్వేల ఆధారంగా సాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, మన్ని దాదాపుగా అలా మున్నూరు కాపు కానీ గౌడ్స్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కుమ్మరి, కమ్మరి, సాకలి, మంగలి ఇట్లా ఎన్ని రకాలైన కులాలు ఉన్నాయి, హౌస్లా, ఇలాంటి కులాలన్నిటికీ సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గాల నుండి మీరు సరైనటువంటి ఒక నివేదికలు సర్వేనే చెయ్యలేరు.
మీరు చెయ్యరు, మీకు ఉన్నప్పటికీ కూడా మీరు చెయ్యరు. ఎందుకు చేయరు అంటే మీకు బీసీల మీద ప్రేమ లేదు.
సర్వే చేసిన దాంట్లో గిట ముప్పై రెండు తప్పులు. ప్రభుత్వమే ఒక నివేదిక ఇచ్చినది ఏమని, మేము చేస్తున్నటువంటి ఒక కులగణన సర్వేలో ప్రజలు సమృద్ధిగా పాల్గొనట్లేదు, కొన్ని రాజకీయ పార్టీలు అడ్డుపడుతున్నాయి. అప్పుడు ఆరోపణ చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మేము కులగణన సక్రమంగా చేసినామని ఇప్పుడు చెప్పడం చాలా విడ్డూరంగా ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు నాలుకలు కాదు, నాలుగైదు నాలుకలతోటి రకరకాల మాటలు మాట్లాడేటటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పోయి మొర్రో అని మొత్తుకుంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క పెద్ద తలకే రాహుల్ గాంధీ రాడు, ప్రియాంక రాదు, ఖార్గే రాదు, సోనియా రాదు. అంటే దాని అర్థం ఏంది? కాంగ్రెస్ పార్టీకి రెండు మూడు నాలుకల ధోరణితోటి పనిచేస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలు యాక్చువల్లీ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం కన్నా ఎక్కువ మంది వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఆటోమేటిక్గా ఉన్నారు. ఆ నివేదిక తీద్దాం కావాలంటే. ఇప్పుడు ఆ నివేదిక నా దగ్గర నిన్న ఏదో ఉన్నదే, ఈరోజు లేనట్టున్నది. అంతకన్నా ఎక్కువ మంది పోటీలో ఉన్నారు, అంతకన్నా ఎక్కువ మంది గెలిచినటువంటి ఒక పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక హామీలు నెరవేర్చలేదు. ఇవాళ పద్దెనిమిది నెలల కాలం గడిచిపోతున్నది. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక నిధులు ఆగిపోయినాయి. కోర్టు మొట్టికాయలేసి నువ్వు ముప్పై తారీఖు లోపల నోటిఫికేషన్ విడుదల చేస్తావా చెయ్యవా అంటే ఆగ మేఘాల మిన్న నిన్నేదో మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి ఒక డీజీపీని మార్చుకొని అడ్మినిస్ట్రేషన్ మా కంట్రోల్లోకి తెచ్చుకుంటాం, పోలీస్ వ్యవస్థను మా కంట్రోల్లోకి తెచ్చుకుంటాం అని చెప్పి ఈరోజు ఈసీకి ఇస్తున్నాం, రేపే ప్రకటన వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ ఆగమేఘాల మీద చెప్తున్నది. గతంలో నెల రోజుల కింద గిట్ట ఇదే మాట చెప్పినది, కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. దీంట్లో గిట్ట అంతర్గతం ఏముందో బహిర్గతం చేయనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈ నలభై రెండు శాతంలో గిట్ట ముస్లింలు తొమ్మిది ముస్లింలు పది శాతం ఉన్నారా లేరా అనేటటువంటి ఒక విషయం మీద క్లారిటీ ఇవ్వకుండా ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ, తులం బంగారం ఇయ్యనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ, ఐదు రూపాయలు ఇయ్యనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు
అంటే నేను ఏమంటున్నా, ఇచ్చినటువంటి ఒక ఏ ఒక్క
అసలు విషయం చెప్పాలన్నా మీరు ఎందుకు
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నందారెడ్డి గారు, బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పన్నెండేళ్ళుగా మరి దేశాన్ని పాలిస్తున్నారు, మూడు సార్లు మీరు అధికారంలోకి వచ్చారు.
హామీని గిట్ట నెరవేర్చలేనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ, కొత్త దుకాణం తెరుచుకొని కూర్చున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ. చెప్పండి. యా
సో కాంగ్రెస్పై మీరు ప్రతిసారి యాభై ఏళ్ళు మీరు దేశాన్ని పాలించారు, మీ వల్లనే దేశం వెనుకబడిందని చెప్తున్నారు.
యా
సో దీంట్లో వెనుకబాటు తనానికి కారణం అంశంలో మరి అందరికీ మేమెంతో మాకంతా అనే అంశంలో బీసీలు చేస్తున్న పోరాటం కావచ్చు, దాంట్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అంశంలో కావచ్చు, డాక్టర్ జయరాం గారు అన్నట్టు. సో మీరు పన్నెండేళ్ళుగా అధికారంలో ఉంటూ మరి కాంగ్రెస్ను నిందించడమేనా? సో దీంట్లో అందరికీ సమానంగా హక్కులు ఉండాలా వద్దా? రాజకీయంగా మరి బీసీని ప్రధానమంత్రిని చేశామని మీరు చెప్పుకుంటున్నారు.
యా
అదే క్రమంలో మరి దేశవ్యాప్తంగా బీసీల విషయంలో మీరు ఎందుకు నైన్త్ షెడ్యూల్లో చేర్చట్లేదు? తొమ్మిది రాష్ట్రాలు అడుగుతున్నాయి, అయినా మీరు చేయట్లేదు. అంటే బీసీల మీద మీకు ప్రేమ లేదా? నిజంగా మరి లింగం యాదవ్ గారు ఆరోపిస్తున్నట్టు మరి నరేంద్ర మోడీ గారు మరి టెక్నికల్ ఓబీసీనా? ఏం చెప్తారు?
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి చాలా తేడాలు ఉంటాయి బ్రదర్. ఒకటేంటంటే బీసీ ప్రధానమంత్రిని చేసినటువంటి ఒక ఘనత బీజేపీ పార్టీది, ఒక మైనారిటీ బిడ్డను రాష్ట్రపతిని చేసినటువంటి ఒక ఘనత భారతీయ జనతా పార్టీది, ఒక గిరిజన బిడ్డను రాష్ట్రపతిని చేసినటువంటి ఒక ఘనత భారతీయ జనతా పార్టీది, ఒక దళిత బిడ్డను రాష్ట్రపతిని చేసినటువంటి ఒక ఘనత భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీ అగ్రకులాల పార్టీ కాదు, ఆర్థిక సామాజిక అందరినీ కలుపుకొని ముందుకు తీసుకుపోయేటటువంటి ఒక పార్టీ. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలను బ్యాంకు మెట్లెక్కనీయలే యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పాలిస్తే, కానీ మేము జీరో అకౌంట్ తీసుకొచ్చి సామాన్య అట్టడుగు ప్రజలను గిట్ట బ్యాంక్ బ్యాంకు మెట్లెక్కించినటువంటి ఒక పరిస్థితి భారతీయ జనతా party.
అరే
Okay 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 Nandareddy గారు వన్ మినిట్ వన్ మినిట్ రామ్మూర్తి గారు ఉన్నారు, బి బీఆర్ఎస్
ఏం చెప్తారు బీసీ రిజర్వేషన్ మీరు ఏం చేస్తారో
నేను నేను
నాయకులు
చెప్పండి.
ఏమంటున్నా.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు.